గౌరవనీయులు డాక్టర్ ఏనుగు నరసింహారెడ్డి సార్ గారి సాహిత్య సమాలోచన కార్యక్రమం ఒక రోజు మొత్తం జరపాలని మిత్రులు నిర్ణయించినప్పుడు రోజంతా కూర్చునేటటువంటి ప్రేక్షక గణం మన నల్గొండలో ఉందా అని ఒక సందేహం కలిగి ఉండే నాకు. నిజంగా నిర్వహణకు సాహితీ సంస్థలు ఎదిగాయి కానీ నల్లగొండల ఆ కార్యక్రమాలని విని లేదా చూసి ఆస్వాదించే స్థాయికి నల్లగొండ ప్రజలు ఎరగన వేది ఎదగనందుకు సిగ్గుపడుతున్నారు. ఎందుకంటే భోజనాలు ఏర్పాటు చేసి ఈ రెండు మూడు సార్లు ఒకసారి సార్ కూడా చాలా ఆవేదన పడ్డాడు ఏది కార్యక్రమాల్లో. అసలు పీజీ స్టూడెంట్స్ ఎటు పోయిర్రు, ఆ యూనివర్సిటీ స్టూడెంట్స్ ఎటు పోయిర్రు, కనీసం పీజీ స్టూడెంట్స్ చాలా అవసరాలు ఇటువంటివి. కాబట్టి బాధ ఉన్నప్పటికీ ఇటువంటి గొప్ప కార్యక్రమం నిర్వహిస్తున్నందుకు సభకు నమస్కరిస్తూ నరసింహారెడ్డి సారు సాహిత్యాన్ని నిజంగా చెప్పాలంటే నా దగ్గరికి పుస్తకాలు ఏవి రాలేదు. ఎందుకో మరి సార్ దగ్గర రెండు మూడు సార్లు కలుసుకున్నా కానీ సార్ మీ పుస్తకాలు ఇవ్వండి నాకు అని నేను నోరు తెరిచి ఎవరిని అడగలేను. ఏది తిక్క శంకరయ్యనో లేకపోతే ఏది దిగంబర శంకరనో కానీ నాకు తెలియదు, కానీ అది అడగలేకపోయినా. కానీ ఇప్పుడు అనిపించింది ఉదయం రూపాయలు, ఎందుకంటే ప్రపంచ పదుల్ని నేను బాగా గానం చేయగలను. నాకు బాగా చిన్నారాయణ రెడ్డి గారి ప్రపంచ పదులు గానం చేయడానికి నాకు బాగా ఇష్టం. సారు రూపాయల్ని వారం రోజుల్నే కొన్ని ప్రముఖమైన రూపాయలు నా గొంతుతో రికార్డ్ చేసి సార్కు కానుకగా ఏది పంపిస్తాను, ఎందుకంటే ఇందులో నా వ్యాసం లేదు కాబట్టి. సరే, ఇక రెండవ అంశం, ఇప్పుడు సోదరుడు చెప్పినట్టుగా వర్ష అంటే నేను కలెక్టర్లు అడిషనల్ కలెక్టర్లకు దగ్గర ఉన్న, బహుశా అంత దగ్గరగా ఉన్నవాడు ఎవరు లేరని నేను అనుకుంటాను. వాళ్ళలో ఒకరిగా జీవించిన వాడిని కాబట్టి చాలా బిజీగా ఉంటారు. అయినా ఈ కళాకారుడికి సమాజంలో ఎదురయ్యేటటువంటి బాధలు, ఆవేశాలు ఇవన్నీ కూడా, ఎమోషన్స్ని కూడా ఇవన్నీ కూడా తీర్చుకోవడానికి ఆర్ట్ అనేది గొప్ప మెడిసిన్. ఒక యోగా గురువుగా నేను చెప్తున్నా. వచ్చి అక్కడ ఏదో రియాక్ట్ అయ్యా, ఒక ఒక రాజకీయ నాయకుడు తిట్టాడు, వాడికి ఏం వాడికి ఉండదు, కానీ అధికారుల మీద వాడు ఏదో తీర్చుకుంటాడు. అక్కడ ఆయన అనలేదు. ఇంటికి వచ్చి కూర్చుంటే పెన్ను పట్టుకుంటే హాయిగా పెన్నుతోని గిలికితే వాడి మీద కషంతా ఇక్కడ చూపించుకోవచ్చు. ఆర్టిస్టుకు, కళాకారుడికి ఉన్నటువంటి గొప్ప శక్తి అది. కాబట్టి ప్రతి అధికారి కలెక్టర్ కళాకారుడు అయితే అతను ఏది ఎమోషనల్గా తన యొక్క మైనస్ని సమాజానికి రుద్దడు. ఇక నరసింహారెడ్డి సార్ ఇప్పుడే కృష్ణ సార్ అన్నాడు, సమాజం ఏది ప్రజల వైపా పాలకుల వైపా అంటే సమాజం వైపు సార్ ఉన్నది. ఎందుకంటే సమాజంలో పాలకులు ఉంటారు, పాలితులు ఉంటారు. పాలితులని అన్యాయం జరగొద్దు. నరసింహారెడ్డి సార్ సెన్సిటివిటీ ఎట్లుంటుందంటే పాలితులకు న్యాయం జరగాలి, పాలకులను నొప్పించొద్దు. ఎందుకంటే అది చాలా ముఖ్యమైన అంశం. కుర్చీలో కూర్చోవాలంటే వాళ్ళు కూడా ప్రసన్నంగా ఉండాలి. కాబట్టి సమాజం వైపు ఉంటాడు. ఇక తెరుపులేని వాన అనే పదానికి వర్షాలు రెండు మూడు సంవత్సరాలకు ఒకసారి, నాలుగైదు సంవత్సరాలకు ఒకసారి సమాజానికి ప్రాణులకు నష్టం జరగకుండా అద్భుతమైనటువంటి వర్షం పడుతుంటుంది. అందులో ఉరుములు ఉండవు, భయంకరమైన మెరుపులు ఉండవు, వడగళ్ళు ఉండవు, కానీ బ్రహ్మాండమైన వర్షం పడుతుంటుంది. ఎంత ఆనందంగా ఉంటుందంటే ఆ వర్షం పడుతుంది. నాకు చిన్నప్పుడు బాగా తెలుసు, ఎందుకంటే మేము గౌడ్స్ కాబట్టి వర్షం పడుతుందంటే గౌడ్స్ ఇక తాళ్ళెక్కరు తాళ్ళెక్కరు నలుగురు కూర్చున్నట్టు ఏం చేస్తారంటే ఏటను మాట్లాడా ఏది కొయ్యడం, ఆ ఏటను మాట్లాడుతున్నట్టుగా మనకు ఆనందం. ఆ రోజు మన ఇంట్లో మనం ఇప్పుడు అంటే రోజు తింటున్నారు అనుకో, తిండికి ఏది వెనక ముందు లేకుండా తింటున్నారు ఇప్పుడు, కానీ వెనకడ అలా ఉండేది. అంత గొప్ప ఆనందం అనిపించేటటువంటి వారి సాహిత్యం ఎలా ఉంటుందంటే ఏది బయటికి కనిపించే భయంకరమైన ఉరుములు ఉండవు, బయటికి కనిపి నష్టం జరిగించేటటువంటి వడగళ్ళు ఉండవు, కానీ వడగళ్ళు ఉంటాయి, మెరుపులు ఉంటాయి, ఉరుములు ఉంటాయి. కానీ ఆ ఉరుములలో సున్నితత్వం ఉంటుంది, ఆ ఉరుములలో ఏది సందేశం ఉంటుంది, ఆ ఉరుములలో చురకలు ఉంటాయి. కాబట్టి వారిని ఇంకా నేను పెద్దగా పొగడలేను, పొగడడం కూడా ధర్మం కాదు. వారి ఇందులో ఇందులో చెప్పారు సార్, నాకు ఏది సన్మానం అంటే బిడియం అని చాలా మరి తన మనసుని ఆవిష్కరించారు. కానీ ఇది బహుమతి అని నిజంగా మిత్రులు ఇచ్చినటువంటి పుస్తకం సారు చాలా గొప్ప బహుమతిగా భావించారు. అది కూడా నల్గొండ జిల్లాకే ఆ ఏది క్రెడిట్ దక్కడం మన సాహితీ పిపాసకులందరికీ ఒక గొప్ప గౌరవంగా భావిస్తూ దీని ఈ ఈ ప్రోగ్రాం మీద ఒక్కసారి మళ్ళీ సాహితీ సంస్థలు అంటే వాట్సాప్లలో చురక వేయాల్సిన అవసరం నాకైతే అనిపిస్తుంది. ఎందుకంటే అరే పీజీ స్టూడెంట్స్ వస్తే ఎంత ఉదయం నుంచి ఎంత గొప్ప కార్యక్రమాలు, పేరు ఏనుగు నరసింహారెడ్డి సారే, ప్రోగ్రామ్ ఏనుగు నరసింహారెడ్డి సార్, కానీ కాదు, వారిది కాదు, అది సాహిత్యం. మరి ఆ సాహిత్యం ఆస్వాదించడానికి రాకపోతే ఇది, ఎందుకంటే నిర్వాహకులకు ఇక్కడ ఆడియన్స్ ఎక్కువ ఉన్నప్పుడు మళ్ళొకసారి గొప్ప కార్యక్రమాలు నడపాలని ఆనందంగా ఉంటుంది. కాబట్టి ఈ కార్యక్రమాలు ఇలానే ఇంకా ముందుకు పోవాలని, సమయం లేదు కాబట్టి నేను కూడా ఎక్కువ తీసుకోకుండా ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.